శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒక ముసలి తండ్రి తన అనుభవంతో తన కొడుకుతో చెప్పిన 11 నమ్మలేని నిజాలను ఇప్పుడు మనము తెలుసుకుందాము. అందులో మొదటిది, అధిక కోరికలు, డబ్బు ఉన్న మగవాడికి రూపవతి, గుణవతి అయిన భార్య ఉన్నా కూడా పక్కింటి చూపులే చూస్తాడు. స్త్రీలతో సంబంధము తియ్యనైన విషం లాంటిది. రెండవ విషయము, నీకు సొంత అన్న కావచ్చు లేదా తమ్ముడు కావచ్చు, ఎంత దగ్గర వారైనా సరే భార్యను వారితో పంపించకూడదు. 3, పిసినారితనంతో భార్యాభర్తలు ఇద్దరూ చిరిగిన బట్టలతో ఎప్పుడూ కూడా నిద్రించకూడదు. మీరు ఆ విధంగా చేసినట్లయితే మీరు దాచిన డబ్బులు మొత్తాన్ని కూడా పోగొట్టుకుని మీరు చేసే ఆ పని వలన దారిద్ర్యం వచ్చి పడుతుంది. అలాగే జీవితంలో ఏదో కోల్పోయినట్లుగానే మీరు ఉంటారు. నాలుగో విషయము, ఏ భర్త అయితే తన భార్య యొక్క అందాన్ని మరొక స్త్రీతో పోల్చుతాడో ఆ భర్త తన భార్య నుండి వచ్చే నిజమైన ప్రేమను కోల్పోతాడు. అందం అనేది ఎవ్వరికీ కూడా శాశ్వతం కాదు. వయసు గడిచే కొద్దీ అందం కూడా తగ్గిపోతుంది. ఐదో విషయము, స్త్రీకి ఒక్కసారి లొంగిన పురుషుడు నదీ ప్రవాహంలో కొట్టుకుపోతాడు. భర్త ఎంత బాగా చూసుకున్నా భర్తను వేధించే భార్య, అటువంటి భార్య ఉన్న ఇల్లు నరకంతో సమానము. 6, భర్త సంపాదనను భార్య ధరించే నగలు, ఆమె ముఖంలో ఉండే ఆనందాన్ని బట్టి చెప్పవచ్చు. అలాగే భార్య ఇచ్చే ప్రేమను మగాడి ముఖాన్ని చూసి చెప్పవచ్చు. 7, స్త్రీ తప్పు చెయ్యాలి అని అనుకుంటే తను చేసే పనిని ఎవ్వరూ ఆపలేరు, తెలుసుకోలేరు. కాబట్టి స్త్రీని అక్కడి వరకు తీసుకుని రాకూడదు. ముందుగానే జాగ్రత్త పడాలి. మగాడు చూసే చూపును బట్టి తన నుండి ఏమి ఆశిస్తున్నాడో స్త్రీ చెప్పగలదు. 8, ఆడవారితో ఎంత పెద్ద పని ఉన్నా సరే వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారి ఇంటికి వెళ్ళరాదు. ఎందుకంటే తప్పు మగవాడిపై ఉంటుంది. సంతోషకరమైన జీవితం ఇవ్వలేని వాడికి, నలుగురు నుండి భార్యను కాపాడలేని వాడికి భార్య అనవసరము. 9, పెళ్లి తర్వాత స్త్రీలు తమ కుటుంబ సంపదను పెంచాలి అని కోరుకుంటారు. ఆడవారు పిల్లల మీద బాధ్యతతో పాటు భర్తకు కూడా ఎన్నో విషయాలలో సహాయకంగా ఉంటారు. కాబట్టి ప్రతి భర్త కూడా తన భార్యతో ఏకాంత సమయాన్ని గడిపి భార్య మనసు తెలుసుకోవాలి. 10. ఇంటిని శుభ్రం చెయ్యకుండా మురికిగా ఉంచే స్త్రీలు ఇంట్లో పూజ చెయ్యకుండా దేవుడి గదిని శుభ్రం చెయ్యకుండా ఉండే స్త్రీలు వారి మనసు కూడా అలాగే మురికిగా ఉంచుకుంటారు. 11. అవసరాలకు అనుగుణంగా బీరువాలో కొంత డబ్బుని ఎప్పుడూ కూడా ఉంచుకోవాలి. బీరువాలో అసలు డబ్బులు లేకుండా ఉంచకూడదు. అది ఆర్థిక నష్టంతో పాటు అవసరంలో కష్టాలను కూడా తెచ్చిపెడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.